అందరికీ చిన్న చూపే ఉంటుంది. ఎందుకంటే దానికి ఎటువంటి బిజినెస్, రూపాయి కూడా బిజినెస్ ఉండదు. సో దానివల్ల ఎవరు ఇంట్రెస్ట్ పెట్టరు. పెద్దవాళ్ళు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు ఏం చేస్తారు, మనం ఎంత అనుకున్నా కూడా కమర్షియల్ మీడియా ఇక్కడ బిజినెస్సే మాట్లాడుతుంది. కానీ చిన్న సినిమాకి రూపాయి కూడా బిజినెస్ లేకపోవడం, వాళ్ళు ఏంటంటే పెద్ద సినిమాలు చేస్తూ చిన్న సినిమా కోసం టైం స్పెండ్ చేయకపోవడం, దానివల్లే చిన్న సినిమా మరుగున పడిపోతూ ఉంది. పోను పోను సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, నేను రీసెంట్ అనౌన్స్మెంట్స్ ఎందుకు చేశాను అంటే, ఇక నేను కూడా స్టెప్ తీసుకోకపోతే చిన్న సినిమాలు ఎవరు చూడరు. ఇప్పటికే థియేటర్లకి ఎవరు రావడం లేదు, పెద్ద సినిమాలకే రావడం లేదు, చిన్న సినిమాలు ఎవరు ఎక్కుతారు? కొంచెం నా నా పాయింట్ ఆఫ్ వ్యూ క్యారెక్టర్ బయటకు వస్తుంది, కొంచెం జాగ్రత్తగా వినండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమా బతకాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి. అందువల్లే రీసెంట్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి సినిమాలకి వెయ్యి సినిమాలకి నా నుంచి ఒక్కొక్క సినిమాకి, మీరు రిలీజ్ చేసుకోబోయే సినిమాకి మీరు అది ఫంక్షన్ పెట్టుకుంటారా, స్నాక్స్ ఇచ్చుకుంటారా, ఇంకోట ఇంకోటి తెలియదు. ఒక చిన్న ప్రొడ్యూసర్కి నా వంతు సహాయంగా వెయ్యి సినిమాలకి పదివేల రూపాయలు స్పాన్సరింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అనౌన్స్మెంట్ చేయడానికి రీజన్ ఏంటంటే, నాకు డబ్బులు ఎక్కువే దూలు ఎక్కువే కాదు, చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమా బయటికి రావాలి, కేవలం ఇది ఒక్కటే ఇంటెన్షన్. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఇదే ఏరియాలో ఇక్కడే నేను కూడా సఫర్ అయ్యాను. ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీలో ఈజీ సినిమా సర్వైవ్ కావాలి అంటే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అందుకోసమే టోటల్ నేను ఒక టూ ఇయర్స్ గ్యాప్ తీసుకునేసి అసలు ఇన్కమ్ ఎలా జనరేట్ జనరేట్ చేయొచ్చో దాని మీద కాన్సన్ట్రేట్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్నది నడిచే ఏటీఎం, పాస్వర్డ్ లేని ఏటీఎం వారణాసి సూర్య. సో చిన్న సినిమా కోసం ఎంత దూరమైనా వస్తాను, ఎంతవరకైనా సపోర్ట్ చేస్తాను. సో ఈ ప్రాసెస్లో కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఇప్పుడు కూడా సఫర్ అవుతూనే ఉంటారు. ఎవరిని కలవాలి, ఎలా కలవాలి. సో సినిమా ఇండస్ట్రీలో ఎవరు కలిసినా కూడా, ఏ ఆఫీస్లో కలిసినా కూడా మీడియేటింగ్ వ్యవస్థ, మీరు నమ్మినా నమ్మకపోయినా మీడియేటింగ్ వ్యవస్థ ఉంది, అన్ని శాఖల్లోనూ అన్ని డిపార్ట్మెంట్స్లోనూ ఉంది. వాటిని మనము నిర్వీర్యం చేసి బయటకు పంపలేము వాటిని, ఎందుకంటే వాళ్ళు పాతుకుపోయారు. అందువల్లే సినిమా ఇండస్ట్రీలో ఒక ప్యారలల్ సినిమా ఇండస్ట్రీని క్రియేట్ చేయడం జరిగింది. సినిమా మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్గా సింపుల్గా ఈజీ సినిమాకు జస్ట్ ఒక మెసేజ్ చేస్తే చాలు. మీరు ఆర్టిస్టా, టెక్నీషియనా, మీ దగ్గర టీమ్స్ ఉన్నాయా, డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక్క రూపాయి కూడా ఎక్కడ లావాదేవీలు ఉండవు. డైరెక్ట్గా ఈ వెయ్యి సినిమాల అనౌన్స్మెంటే కాదు, రెండు వందల సినిమాలు నేను అనౌన్స్మెంట్ చేయడానికి ధైర్యం ఏంటంటే, మీరు కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో కుప్పలు కుప్పలుగా ఉన్నారు. టాలెంట్ ఉంది, సపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరు.
ఆ సపోర్ట్ ఇక నుంచి ఈజీ సినిమా నుంచి వారణాసి సూర్య ఇస్తాడు, బేషరతుగా ఇస్తాడు. మీ దగ్గర టాలెంట్ ఉంటే చాలు, వచ్చేయండి సినిమా ఇండస్ట్రీకి. ఇవన్నీ నేను వీడియోలో చెప్తుంటాను, ఇప్పుడు డైరెక్ట్గా చెప్తున్నా. ఇంకా దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటే మీ బతుకులు మారవు. బయటికి రండి, టాలెంట్ ప్రూవ్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు రాజు లాంటి యంగ్స్టర్స్ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు సినిమాలు చేయగలిగే దమ్ము ఉంటుంది, మంచి మంచి టీములు ఉన్నాయి. సపోర్ట్ ఎవరిస్తారు? సినిమాలు చేస్తారు, బాగానే ఉంది. సినిమా కంప్లీట్ అయిన తర్వాత రిలీజ్ల పరిస్థితి ఏంటి? ఎవడు రిలీజ్ చేస్తారు? రిలీజ్ ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. చిన్న సినిమాకి రిలీజ్ చేయాలి అంటే ఫస్ట్ అడ్డంకి వచ్చేసి వస్తారు మీడియాలో. ఒకప్పుడు నేను కూడా మీడియాలో పనిచేసిన వాడిని, కానీ మీడియాకి మనకి మధ్యలో కొన్ని వ్యవస్థలు అడ్డుగా ఉన్నాయి. అవన్నీ నేను వీడియోలో డిస్కస్ చేశాను. సో ఆ వ్యవస్థల్ని పక్కకు పెట్టడం అంత ఈజీ కాదు. కమింగ్ టు సెకండ్ పాయింట్కి వచ్చేసి థియేటర్ రిలీజ్. అక్కడ కూడా మీడియేటింగ్ వ్యవస్థ ఉంది. ఒక థియేటర్ మాట్లాడాలి అంటే మీడియేటర్స్ దాని మధ్యలో వస్తారు. లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలి. అవి ఏమైనా సక్రమంగా రిలీజ్ అవుతాయా? వచ్చింది పోయింది కూడా తెలియదు. మరి చిన్న సినిమా ఎలా బతుకుతుంది? అందువల్లే ప్యారలల్ ఇండస్ట్రీని క్రియేట్ చేయడం జరిగింది. ఈజీ సినిమా నుంచే రిలీజులు వరుస పెట్టి మనము శుక్రవారం శుక్రవారం సినిమా ఎలా ఉంటుందో ఇక నుంచి ఈజీ సినిమాలు ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ ఉంటుంది. ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ ఉంటుంది. ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ ఉంటుంది. ఎన్ని సినిమాలు ఆగిపోయావు సినిమా ఇండస్ట్రీలో, ఎన్ని సినిమాలు ఆగిపోయావు అన్నీ వచ్చేయండి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, పైగా ఫ్రీ పబ్లిసిటీ. ఈసీ మీడియాని క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో మనకు రెగ్యులర్గా వచ్చే మీడియా మిత్రులు కూడా ఎంటర్ అవ్వచ్చు. ఎందుకంటే నేను డైరెక్ట్గా మీడియాని ఎందుకు పిలవట్లేదంటే రీజన్ ఏంటంటే వీళ్ళకు మనకు మధ్యలో పిఆర్ఓ వ్యవస్థ ఉంది. వీళ్ళందరికీ నాకు తెలిసి ఎవరు మాట్లాడరు ఈ విషయం. నేను నేను ధైర్యంగా మాట్లాడగలను, ఎందుకంటే వాళ్ళ అవసరం నాకు లేదు, అవసరం నాకు లేదు. ఎందుకు ధైర్యంగా చెప్తున్నానంటే వాళ్ళు చిన్న సినిమాలు చంపేస్తున్నారు. కొందరు పిఆర్ఓ రూపంలో ఉండి, పిఆర్ఓల రూపంలో ఉండి చిన్న సినిమాను చంపేస్తున్నారు. అందువల్లే టోటల్ మీడియాని పక్కకు పెట్టి ఆ మీడియాలోంచి మీడియా పీపుల్ రావచ్చు, మధ్యలో పిఆర్ఓ వ్యవస్థ నా దగ్గర ఉండకూడదు. డైరెక్ట్గా ఎవరైనా ఎంటర్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కుప్పలు కుప్పలుగా పెట్టున్నారు, ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్, మీలో ఉన్న వాళ్ళలో చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. డైరెక్ట్ సింపుల్గా అన్నయ్య నేను చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తానని చెప్పి ఒక్క మెసేజ్ చేస్తే చాలు, ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. టోటల్గా ఈసీ మీకు చిన్న సినిమాలకు ఫంక్షన్స్ కావచ్చు, what ever it is, నా నుంచి మీకు మెసేజ్ వస్తుంది. సింపుల్గా కెమెరాలు పట్టుకొని చేసేయండి, మీ యూట్యూబ్ ఛానల్స్ డెవలప్ చేసుకోండి. దాంతోపాటు సారీ ఫర్ that, కొంచెం జలుబు చేసింది. దాంతోపాటు మీరు సినిమా రిలీజ్ అయ్యే ప్రాసెస్ మీ యూట్యూబ్ ఛానల్స్లో ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక్కొక్క సినిమా థియేటర్ అనుకుంటే కొన్ని వందల వేల థియేటర్లలో మన సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఈసీలోనే కాదు, ఈసీలో ప్లే బటన్ కొడితే దీనమ్మ మొత్తం వెయ్యి రెండు వేల థియేటర్లలో ఒకటేసారి సినిమా రిలీజ్. సో ఇప్పటికే సాలే ట్రైలర్ కొన్ని ఛానల్స్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ ఛానల్స్లో ఇప్పుడు ప్లే అవుతుంది ప్రజెంట్. ఈసీలో ప్లే బటన్ కొడితే మొత్తం ఛానల్స్ అన్నీ కనెక్ట్ అయిపోతాయి. సో ఈ సిస్టమ్ తీసుకొచ్చాము. ఇక థియేటర్లో మా చిన్న సినిమాలను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. So my dear family members, ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, మీ దగ్గర టాలెంట్ ఉంటే ఇక ఎవ్వడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ టోటల్ యంగ్ టీంలోనే మీలోనే ఎంతోమంది రాజమౌళిలు ఉన్నారు, ఎంతోమంది త్రివిక్రములు ఉన్నారు, ఎంతోమంది సుకుమారులు ఉన్నారు. మీకు కావాల్సింది కేవలం ఒకే ఒక్క అవకాశం. ఆ అవకాశం ఈజీ సినిమా ఇస్తుంది. ప్రూవ్ చేసుకునే దమ్ము మీకు ఉందా? దమ్ముంటే లేచి మెసేజ్ పెట్టండి, అంతే తప్ప పడుకొని ఇంట్లో పడుకొనేసి నాకు ఎవరు ఛాన్సులు ఇవ్వట్లేదు, అవకాశం రావట్లేదు అనుకుంటే అది మన తప్పే అవుతుంది. సో లేవండి, కదలండి, సినిమాలు చేయండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాకు ఏ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లం ముందు వారణాసి సూర్య ఉంటాడు. మన వాళ్ళు ఎవరో అంటున్నారు సినిమా రిలీజ్కి ఫంక్షన్స్కి ఎవరు వస్తారు, మన కొత్త కొత్త యూట్యూబర్స్ వస్తారు, అంత కొత్త వాళ్ళు వస్తున్నారు కదా. మీరు కరెక్ట్ సినిమాలు చేయండి, మంచి కంటెంట్ ఉన్న సినిమాలు చేయండి. ఈరోజు నేను మాటిస్తున్నాను, ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని ఈ స్టేజ్ మీద కూర్చోపెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అంతకంటే ఎక్కువ కావాలా? ఇంకా అవసరం లేదు కదా, చాలు. సో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారంటే ఒక్క హిట్, మీలోంచి ఒక్క డైరెక్టర్ బయటకు వచ్చి ఒక్క హిట్ ఇవ్వండి, చిన్న సినిమా ఎలా ఉంటుందో చూపిస్తాను నేను, చిన్న సినిమా పవర్ ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. సో ఈవెన్ నేను పాలిటిక్స్కి ఎంటర్ అయ్యేది కూడా కేవలం రీజన్ ఈజీ సినిమా. ఎందుకంటే ఈ సినిమా బతకాలంటే అన్ని పవర్స్ ఉండాలి, పొలిటికల్ పవర్ కూడా ఉండాలి. అందువల్లే త్వరలో హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే అనే కొత్త కాన్సెప్ట్తో నేను పాలిటిక్స్లోకి ఎంటర్ కాబోతున్నాను. అది కూడా మీతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఎవరైనా కూడా ఈ సినిమా సంబంధించి కావచ్చు, చిన్న సినిమా సంబంధించి కావచ్చు, ఏవైనా క్వశ్చన్లు అడగాలంటే కండిషన్ ఏంటి అంటే, మీరు అడగాలని చాలామందికి కుతూహలంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు క్వశ్చన్ అడగాలంటే ఒక కండిషన్ ఏంటి అంటే, మీరు వారణాసి సూర్య నుంచి వంద రూపాయలు తీసుకోవాలి. వంద రూపాయలు తీసుకుంటే కానీ క్వశ్చన్ అడిగే అర్హత మీకు ఉండదు. వంద రూపాయలు తీసుకోండి, క్వశ్చన్ అడగండి. So my dear family members, ఈ రోజు నుంచే వంద రూపాయల ఎమ్మెల్యే జర్నీ కూడా స్టార్ట్ అయిపోతుంది. వంద రూపాయల M L A at the rate of cinema industry.
So my dear family members, ఫాస్ట్గా క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోతుంది, ఎందుకంటే చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఏవైనా చిన్న సినిమా సంబంధించి, ఈజీ సినిమా సంబంధించి ఏవైనా కూడా డౌట్స్ ఉంటే క్లారిటీ తీసుకోండి. క్లారిటీ తీసుకొని సినిమా ఇండస్ట్రీలో మీరు సర్వైవ్ కావడానికి ఈజీ సినిమా సపోర్ట్ తీసుకోండి. Questions please. Before that వంద రూపాయలు మీ అకౌంట్కి వెళ్ళాలి, వెళ్తే కానీ నేను మాట్లాడను.
వారణాసి సూర్య.
<laughs>
Hundred rupees M L A.
Dialogue చెప్పండి సార్ ఒకసారి.
వెయ్యి కొడితే ఏరు వంద క్వశ్చన్ అడిగితే ఇస్తారు. ఎవరైనా సరే క్వశ్చన్స్ అడిగి
మీకు ఏవైనా కూడా డౌట్స్ ఉంటాయి, డౌట్స్ క్లారిఫై, క్వశ్చన్ అని కాదు కానీ డౌట్స్.
మీకు ఆన్సర్ చెప్పనట్లేదు క్వశ్చన్.
సినిమా సినిమా పొలిటికల్గా వద్దు, పొలిటికల్ వద్దు డార్లింగ్స్.
సినిమా
పొలిటికల్గా వెళ్తే నా నోరు కరెక్ట్ కాదు.
అదే సార్, నేను ఇందాక అన్నట్టు నా దగ్గర కొన్ని స్క్రిప్ట్స్ ఉన్నాయి.
స్క్రిప్ట్లా
ఆ స్క్రిప్ట్లు ఉన్నాయి, స్టోరీలు ఉన్నాయి. ఎప్పుడో పాత అనుకోని తర్వాత
ముందు వంద రూపాయలు తీసుకోండి.
ముందు వంద రూపాయలకి మీ ఫోన్పే నెంబర్ చెప్పి తీసుకున్నాం.
నంబర్ నంబర్ కొట్టండి కొట్టండి.
ఫోన్పే నెంబర్ చెప్పండి.
వారణాసి సూర్య టోటల్ డిఫరెంట్.
చెప్పండి సార్, చెప్పండి
డబల్ నైన్ సార్, ఎందుకంటే
అడిగితేనే పైసలు
sir. Rule is rule, rule for all. చెప్పండి
మీరు అలా టైం వేస్ట్ చేయడం తప్ప ఏముండదు.
పని చే
సార్, మీతో మొదలయ్యింది.
double nine four nine zero
మీతోనే మొదలైంది అనుకోండి వంద రూపాయల journey.
Four nine zero
nine three zero
industry మీరే కాదు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సినిమా ఇండస్ట్రీలో ఆర్టిస్టులకి టెక్నీషియన్లకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మెసేజ్ కొట్టు, వంద రూపాయలు పట్టు.
చెప్పండి సార్, చెప్పండి బాస్.
మీ ప్రాబ్లమ్స్ నావి, ఎన్ని పెద్ద ప్రాబ్లమ్స్ అయినా కూడా సాల్వ్ చేస్తానని చెప్పను, కానీ దాని ముందు నేను ఉంటాను. నా చేత కాబట్టి పెద్దవాళ్ళతో చేయిస్తాను. సో సినిమా ఇండస్ట్రీలో చిన్న ఆర్టిస్టులకు టెక్నీషియన్లకి భరోసా వారణాసి సూర్య.
ఎవరెవరు నెక్స్ట్ క్వశ్చన్స్ ఏంటనేది ప్రిపేర్
సార్
Yeah please sir, క్వశ్చనా అక్కడ అయిపోయింది సార్.
చేసుకోండి. ఫస్ట్ అయిపోయా క్వశ్చన్ అయిపోయాక మళ్ళీ ఇంకొకసారి
వంద రూపాయలు వెళ్ళిపోవాలి, అక్కడ వంద రూపాయలు వెళ్తుంది. లేట్ అయినా పర్లేదు కానీ యా ప్లీజ్. ఆహా, ఇప్పుడు అడగద్దండి, వస్తుంది వంద రూపాయలు వస్తుంది మీ దగ్గరికి.
అడగద్దు, డబ్బులు వచ్చాకనే డబ్బులు.
రూల్ సార్.
కానీ క్వశ్చన్ కాదు సార్, పని చేస్తేనే డబ్బులు లేని ఈ రోజుల్లో పైసలు ఇచ్చి మరి పని చేయ అడుగుతారంటే గ్రేట్ సార్ అది.
అదే అదే నేను అడగబోయిన క్వశ్చన్ కూడా అదే.
తోపు మీరు, మీకు మీరే తోపు.
మాట్లాడు మాట్లాడండి. లేదు సార్, నేను ఎందుకు ఇది చేస్తున్నానంటే నేను కూడా ఒకప్పుడు సఫర్ అయ్యాను సార్. సినిమా ఇండస్ట్రీలో ఒక పద్దెనిమిది రోజులు నేను ఆకలి బాధలతో ఉన్న రోజులు ఉన్నాయి. అలా సఫర్ కాకూడదనే ఉద్దేశంతోనే ఈ యజ్ఞాన్ని మొదలెట్టాను.
ఇదిగో పేమెంట్ అయిపోయింది, అఫీషియల్ పేమెంట్
అఫ్సర్ అఫ్సర్
first payment complete అయింది. ఇప్పుడు అడగండి.
చెప్పండి సార్, మీ క్వశ్చన్ ఇప్పుడు ధైర్యంగా అడగండి, ఎందుకంటే నేను బాధ్యత తీసుకుంటున్నాను. నేను బాధ్యత తీసుకోవడానికి మీకు వంద రూపాయలు ఇస్తున్నాను, నేను బాధ్యత తీసుకుంటున్నాను అని.
నేను నా నా- నా స్టోరీలో డైలాగ్ కూడా రాశాను.
అవునా?
వంద రూపాయలు తీసుకున్నారంటే మీరు బాధ్యతను పెంచుతున్నారు.
బాధ్యతని, ఎస్, నా బాధ్యతను గుర్తు చేస్తా సార్. అక్కడ స్టాఫ్కి కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది, ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ అవుతుంది. నారాయణ గారికి చెప్పండి, మీరు అనుకున్న ఎక్స్ట్రా ఫీ నా నుంచి వచ్చేస్తుంది. నారాయణ గారికి ఇంటిమేట్, మీరు టెన్షన్ పడద్దు, ఓకే? నారాయణ గారికి ఇంటిమేట్ చేయండి.
ఒక క్వశ్చన్ అడుగుతాను సార్.
మీరు వంద రూపాయలు కావాలి ఇక్కడ,
డబ్బులు రావాలి.
డబ్బులు వద్దు,
లేదు
తీసుకోరు.
డబ్బులు వద్దు.
కూర్చో కూర్చోండి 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 మేడం. డబ్బులు వద్దంటే ఊరుకోరు వారణాసి సూర్య.
ఆ, అంతే మేడం, తగ్గేదేలే.
సార్ మీ క్వశ్చన్ ఫస్ట్.
సరే, డబ్బులే చెప్పండి, నేను చెప్తాను.
మీరు అడగండి.
ఒక నిమిషం, లేదు అడగ చెప్పండి.
వన్
సార్, నా దగ్గర స్టోరీలు స్క్రీన్ ప్లే అంతా రెడీగా ఉన్నాయి. చాలా రోజులు బట్టి చాలా సందర్భాలు రాసుకుని పెట్టాను. వాడిని సినిమా కన్వర్ట్ చేయాలంటే మనకు కావాలంటే ఆర్టిస్టులు కావాలి.
అవును,
So how to meet the artist group?
ముందు మీరు కొత్తగా వచ్చారు, ఈసీ కొత్తగా వచ్చారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈసీ టీములతో వర్క్ చేయండి. మీరు చేయగలరా లేదనే క్లారిటీ వస్తుంది. వన్స్ క్లారిటీ వచ్చిందనుకో మీరు అడగాల్సిన అవసరం లేదు, ఇదే స్టేజ్ మీద అనౌన్స్మెంట్ ఉంటుంది.
అంటే వీళ్ళ వీళ్ళతో
వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వండి, డైరెక్ట్ వచ్చి వర్క్ చేసుకోండి, వర్క్ చేయండి. మీరు ఏంటనేది స్ట్రాంగ్గా ప్రూవ్ చేసుకోండి. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఈసీని చెప్తుంది. సార్తో సినిమా అనౌన్స్మెంట్ అని చెప్పి అనౌన్స్మెంట్లు వస్తాయి. ఒక సినిమా కాదు సార్, రెండు వందల సినిమాలు సార్, రెండు వందల సినిమాలు.
యా యా
ఈ ఊరికే సరదాగా నేను గ్రౌండ్ వర్క్ చేయకుండా చెప్పట్లేదు. మీలాంటి ఆర్టిస్టులని, టెక్నీషియన్లని సినిమా ఇండస్ట్రీ మీద వదలబోతున్నాను చీమల పుట్టల్లాగా. చెప్తున్నా కదా, మీలోనే రాజమౌళి ఉన్నాడు, మీలోనే త్రివిక్రమ్ ఉన్నాడు, మీలోనే సుకుమారులు ఉన్నారు, బయటికి రావట్లేదు. నేను తెప్పిస్తా బయటికి.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? మౌనిక అమ్మా లేదమ్మా.
సినిమా ఇండస్ట్రీ నాకేమొద్దు, నేనే సినిమా ఇండస్ట్రీకి ఇస్తా.
నెక్స్ట్
చెప్పు, వంద రూపాయలు అయిందా?
నెంబర్ తీసుకుంటారా? వంద వేసే క్వశ్చన్. నెక్స్ట్ ఎవరైనా క్వశ్చన్ ప్రిపరేషన్.
ఇది సపోర్ట్ ఎందుకంటే పోను పోను మీడియా వస్తుంది. మీడియా వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలుసు. మీడియా ఒక్క క్వశ్చన్ అడిగితే వంద రూపాయలు, ఒక పది క్వశ్చన్లు అడిగితే వెయ్యి రూపాయలు, ఫ్యామిలీ సర్వైవ్ అవుతుంది అక్కడ, తెలుసా? So that is my intention. ఖచ్చితంగా మీడియా నా దగ్గరికి రావాలి.
Four double two.
మీడియా కోసం నేను వెయిట్ చేస్తున్నాను. మీడియాలో ఒక బాంబు పేలితే ఈ సినిమాను పట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే కొన్ని వందల మంది ఆర్ట్స్ ఇప్పటికే కనెక్ట్ అయిపోతున్నారు.
కొట్టు మళ్ళీ.
So my dear family members, please sir, ఎవరు మీరా అడగండి మేడం.
Nine three four మేడం లేవు.
నేను స- విజయ్ సార్ ఆడిషన్ ద్వారా నేను సెలెక్ట్ అయ్యాను సార్.
నో, వాళ్ళు ఇష్టం వచ్చింది cinema question.
క్వశ్చన్ అంటే cinema Second payment is done.
Wow, question బాగున్నా బాగోకపోయినా కూడా వాళ్ళ వంద వాళ్ళకే జేబులో పెట్టుకోవచ్చు. ప్లీజ్,
Question పడాలి.
నా క్వశ్చన్ పాజిటివ్గా తీసుకుంటారు, నెగిటివ్గా తీసుకుంటారు నాకైతే తెలియదు.
ఏం పర్లేదు మేడం. నెగిటివ్గా నేను చాలా చూశాను, చెప్పండి.
గర్ల్స్ అనేది చాలా ఫేస్ చేసి ఇక్కడికి వచ్చాము. బాయ్స్ అనేది, I mean director గారు కానీ ప్రొడ్యూసర్ గారు కానీ ఎందుకు గర్ల్స్ని అంత లోకుగా చూసి కమిట్మెంట్ అనేది ఎందుకు అడుగుతున్నారు అని అడుగు అడుగుదామంటున్నాను సార్.
ఇండస్ట్రీలో అది ఉందమ్మా, ఎందుకంటే దాన్ని మార్చలేం. కానీ ఈ సినిమా నుంచి నీకు భరోసా ఇవ్వగలను. ఈసీకి వస్తే నా సొంత అక్కో నా చెల్లి వచ్చినట్టు ఫీల్ అవుతాము. చాలా నీ సొంత అన్నయ్య నీ పక్కన ఉన్నట్టే. హ్యాపీ కూర్చో.
నెక్స్ట్.